మా పరిస్థితి చూడు ఒకసారి, దండం పెడతా. మా పరిస్థితి చూడు. ఎండిపోయింది సార్, ఈ కాలు మొక్కుతా సార్.
చూసినవే చూద్దామనే నిన్న అంటే కదా.
కాంగ్రెస్ దండం పెడతా సార్. ఎందుకంటే సార్ నీళ్ళు లేక ఇప్పుడు చూడు హరికోసం పొలాలు చూరుకొస్తాం. ఇప్పుడు మీరు వచ్చిరని ఎంత కేక చూరుకొస్తాను. అయ్యో ఎవరో వేసిరయ్యా, ఏం చేద్దాం మరి?
ఇక్కడ ఎండిపోయినా ఉన్నాయి ఏమన్నా?
ఎండిపోయినా ఉన్నాయి సార్ అంటే కొంచెం
దూరం ఉన్న దూరం పోవాలి.
ఇది అనుకోకుండా.
సార్
నమస్కారం. మాట్లాడిందా
నమస్కారం. మాట్లాడినా సార్, పోతున్నాయట ఇప్పుడు కొన్ని బొంది బొంది వాగులా పడి అలా పోతున్నాయట సార్ మన.
మీరు? ఒక్క అది వేరే సారు.
సార్
ఇప్పుడు నేను ఇల్లంద దగ్గర మీకు చెప్పేది ఇల్లంద గేట్, ఇల్లందది వేరు, బొందవాగుది వేరు.
అదే సార్, బొంది వాగులా పడి మనకు అలా ఇల్లందకుంటా ఇల్లంద కాడికే వాగులకు పోతున్నాయట.
లేదు సార్, లేదు.
వాగు
నేను నేను వాగు దగ్గరనే ఉన్నా సార్.
సార్.
ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ప్రతి సంవత్సరం ఓపెన్ చేస్తున్నా.
సార్
ఆ ఇల్లంద దగ్గర two eighty two two eight two
Two eight two Pragathi main కదా.
అబ్బో, అది పొలాల మీదకి వెళ్ళిపోతాయి సార్, అది అస్సలే కాదు అది
లేదు పొలాల మీదకి సార్. ఇల్లు ఒక్క సార్, నేను ప్రతి సంవత్సరం ఓపెన్ చేస్తున్నా సార్.
సార్.
అది ఎంత ఎన్ని ఊర్లలో లాభం దొరుకుతుంది ఎరికైనా సార్ మీకు?
సార్ లాస్ట్ ఇయర్ కూడా అది ఓపెన్ ఇప్పుడు చేస్తే అది మొత్తం పొలాలు ఉన్నాయి
నేనే చేయించిన సార్, లాస్ట్ ఇయర్ నేనే చేసిన. కొత్తపల్లి, ల్యాబెర్తి, బందనపల్లి, కొత్తూరు, రోళ్లకల్లు, రావూరు, కల్లెడ ఎన్ని విలేజ్లకు మడి
ఇది అంతే అది సార్.
పది సంవత్సరాల నుంచి బండలు ఏమో అంత వాకలేక పడదు ఇక్కడ.
అదే సార్.
ఇప్పుడు మొత్తం బండలేక పడుతున్నాయి.
మళ్ళీ పది సంవత్సరాలు పది సంవత్సరాల వరకు ఎవరు కనబడదు, మళ్ళీ మన సారే కనబడాలి మనకు, మళ్ళీ ఇంకో పాటి కనబడాలి.
కాలు కాలువలు దొవ్వింది కాలువలు దొవ్వించిందో నేను, నీళ్లు తెచ్చింది కేసీఆర్ గారు.
అవును సార్, అవును సార్, అవును సార్.
మర్చిపోతుంది
మనిషి ఏం పోలేదు సార్, మనిషి ఏం పోలే, సరిగా మనిషి పోలే.
అదే ఇవన్నీ మనం చెప్తే
వదిలిపెట్టాలి. ఇట్టాడదా ఈ ఎండిపోతుందా? ఇప్పుడు ఎండిపోయిందా?
గత పది సంవత్సరాల కానీ గింత వాటర్ ఫుల్ వాటర్ ఉండే సార్, ఫుల్ వాటర్ ఉండే వాటర్.
దొంగ పాలన.
గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంత సేపు వాటర్ ఫుల్ ఉండే.
మధ్యాహ్నం ఎన్నికలు కంపల్సరీ అయితే ఇలా ఇలా ఉంటాయి దొంగ ప్రభుత్వాలు దించడమే ఖాయం.
కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కానీ రైతులు మొత్తం నష్టపోతున్నారు. రైతులు మొత్తం ఖరాబ్ అయ్యి భూములు అన్ని ఎండిపోతున్నాయి, పొలాలు అన్ని ఎండిపోతున్నాయి సార్. ఇక్కడ రైతులు వర్ధన్నపేట నియోజకవర్గంలో మొత్తం మీద రైతులకు వేల ఎకరాలు నష్టపోతారు ఆఖరి వాళ్ళు.
మేము ఎమర్జెన్సీ గేట్లు ఎత్తాం మటుకు ఆఖరి వాకు నీళ్ళు ఎక్కడి నుంచి రెండు లేదు. మీరు చెప్పండి, మేము పోయి సిద్ధంగా ఉన్న వాళ్ళని జైలుకైనా పోతాం. మీరు చెప్పండి అంతే.
లేకపోతే కొత్త మీద కూడా లేపేది.
పోతాం. అది వాగు, ఇది పొలం. వాగు ఆఖరి వాగు ఎండిపోవడం వల్ల పొలం గట్టుకొచ్చింది.
ఈ దౌర్భాగ్య కాంగ్రెస్ పాలన వల్ల ఈ పొలం కింద చెక్ డ్యామ్, అది చెక్ డ్యామ్ దౌర్భాగ్య కాంగ్రెస్ పాలన వల్ల ఈ రైతులు ఇంకా ఇబ్బంది పడుతున్నారు.
ఈ పాలనే వద్దు, ఈ పాలనే వద్దు, ఈ పాల్ ఈ ఈ పాలన వద్దు, కాంగ్రెస్ పాలనే వద్దు.
అది అది ఆకేరు వాగు ఇది, అది ఆకేరు వాగు. ఇది పొలం చూడండి
ఈ అంత ఎండిపోయింది,
ఎండిపోయింది.
ఇంత మందికి నష్టం ఉంది సార్,
అంత ఎండిపోతుంది.
ఆకేరు వాగు కిందనే వేల ఎకరాలు ఎండిపోతున్నాయి, వేల ఎకరాలు ఎండిపోతున్నాయి.
వేల ఎకరాలు నష్టపోతాం సార్.
ఆ ప్రభుత్వం చేసిందా?
దొంగ ప్రభుత్వం,
కాంగ్రెస్
నీళ్ళున్నావా?
దొంగ ప్రభుత్వం,
కార్యక్రమం అంతా
ఏం
కాంగ్రెస్
ప్రభుత్వాన్ని మందు మొత్తం
తినాలి?
ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం.
సావుడే. అంతే.
సార్ సార్ నమస్కారం సార్. సార్
ఏం సార్ మా దగ్గర ఎడారి అయిపోతుంది కదా.
సార్
ఆ ఇల్లంతా టూ ఎయిట్ ఇల్లంతా దగ్గర టూ ఎయిట్ టూ ఉన్నది చూడండి, వర్ధన్నపేట దగ్గర.
సార్
అది ప్రతిసారి మనం నీళ్ళ వదిలిపెడతాం.
సార్
అవి వదిలిపెట్టేది ఉంటే మనకు ఒక ఈ కొత్తూరు అంటే బందనపల్లి, లేబర్తి, ఎర్రోళ్ళ కల్లు, రావూరు ఇవన్నీ పారుతాయి అన్నట్టు. మడిపెల్లి ఇదంతా పారుతుంది. సోమవారం దేవస్థాపురం ఒక పది ఊర్లకు లాభం దొరుకుతుంది.
sir sir
request రెండు, ఒకటేమో ఎస్ఆర్ఎస్పి మన వర్ధన్నపేట దగ్గర
చెప్పండి సార్. సార్
అదే మైలారం పోతుంటే ఆ రిజర్వాయర్ దగ్గర ఆ ఇల్లందలో ఉంటుంది టూ ఎయిటీ టూ. ఆ గేటు తీస్తే ఆఖరి వాగులో పడతాయి.
వాగులో కష్టం సార్.
అంటే నేను ఒక్క నిమిషం, మేము మూడు సార్లు తీయించిన, పోయినసారి తీసినా అంత ముందు తీసినా ఇట్లా ఎండిపోతున్నాయి.
చెప్పండి.
ఆఖరి వాగులో పడితే ఒక పది గ్రామాలలో ఇప్పుడు పొలాలు ఎండిపోతాయి. ఒక టూ త్రీ డేస్ తీసినా చాలు, కాలువలో నీళ్లు ఉంటే చాలు. నేను ఉత్తమ్ గారితో మాట్లాడినా, ఢిల్లీలో ఇప్పుడే దిగిండు ఫ్లైట్.
నేను సార్
నాకు అనిల్కి అనిల్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయండి, నేను తీసేయించి ఏర్పాటు చేస్తాను.
అవును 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 సార్. ఒక్కసారి నేను పొజిషన్ చూస్తాను సార్, శ్రీ గారితో మాట్లాడి ఏమాత్రం ఛాన్స్ ఉన్నా కూడా I will consider sir.
సార్ సార్ అదొక పోయినసారి నేను తీయించిన సార్, అంతకుముందు కూడా తీయించిన నేను.
Okay okay sir.
రెండు దేవాదుల Sir, Devadula బాగా ఇబ్బంది. నవాబ్పేట రిజర్వాయర్ నుంచి నీళ్లు ఈ దేవరుప్పుల మండలం కొత్తాయి, పాలకుర్తి మండలం రెండు మొత్తం ఎండిపోతాయి. పోయినసారి సిస్టమేటిక్ గా చేసినా మరి ఈసారి ఎందుకైతుందో అర్థమవుతుంది.
అక్కడ కొంచెం నాలుగైదు రోజులు కొద్దిగా పంపులు ట్రబుల్ ఇచ్చినాయి సార్ అక్కడ, దాంతో కొద్దిగా ప్రాబ్లం అవుతుంది మళ్ళా.
ఆ పంపులు ఇచ్చినాయి కరెక్టే సార్. తర్వాత మళ్ళీ రికవరీ అయినాయి, మీరు మళ్ళీ మళ్ళీ పైసలు పేమెంట్ చేసిండట మళ్ళీ అన్ని ఇప్పుడు ఇవి వస్తలేవు.
అవును అవును
కొద్దిగా స్పీడప్ చేయండి అది కూడా
చెప్తాను చెప్తాను సార్, చెప్తాను తప్పకుండా తప్ప తప్పకుండా సార్, తప్పకుండా చూస్తాను
సార్. అది ఉన్న ఇది ఒకటి ప్లీజ్, రెండు ఎండిపోతానే బాగా సార్. నేను మినిస్టర్ గారు కూడా చెప్పిన, మినిస్టర్ గారు మీకు చెప్పు అన్నాడు, ఒక్కసారి పర్సూ చేయండి.
సార్. సార్ నేను చూస్తాను సార్ తప్పకుండా.
Thank you sir. అన్నా అన్న ఢిల్లీ నుంచి ఇప్పుడే దిగినట్టున్నారు.
ఇప్పుడే ఢిల్లీ దిగినారా అన్నా?
ఢిల్లీ దిగినాం. చిన్న రిక్వెస్ట్ అన్నా,
అన్నా.
ఈ వర్ధన్నపేట దగ్గర ఇల్లంద అనే విలేజ్ ఉన్నది, S R S P two two eighty two.
ఆ, ఓకేనా?
ఆ గేటు వదిలితే ఆకేరు వాగులో పడుతుంది.
ఆ, ఓకే సార్.
ఆకేరు వాగులో పడితే ఒక ఇరవై గ్రామాలలో ఇప్పుడు నీరు ఎండిపోతాయి ఆకేరు వాగులో నీళ్ళు లేక.
అంటే ఆ, మరి ఎస్ఆర్ఎస్పిలో నీళ్ళు తక్కువ ఉన్నాయి.
ఉన్నాయి ఇట్లా ఒక్క ఐదు రోజులు వదిలిపెడితే చాలే, అలా నీళ్లు ఉంటే చాలు.
నేను సార్, ఒకసారి ఒకసారి మన అనిల్ ఈఎన్సీకి చెప్తారా?
ఈఎన్సీ అనిల్ కా నేను మాట్లాడతాను.
ఆయనతో రాయించండి. Let me see what best I can do.
సరే అన్న, ఒక్క పది ఊర్లో పది ఊర్లు అంటే నా నా కాన్స్టిట్యూన్సీ కాదు, పాత వర్ధన్నపేట కొంత పాలకుర్తున్నది అంతా కలుతుంది ఇది.
Okay. కొంచెం ఈఎన్సీకి రాయించండి అన్న. నేను ఆ, సాయంత్రం మాట్లాడతాను. ఇప్పుడే ల్యాండ్ అయిన ఢిల్లీలో.
సరే సరే, నేను అనిల్ గారికి నేను చెప్తా డీటెయిల్స్.
ఓకే ఓకే ఓకే.
సరే సరే.